Second thing, yes, second point, మైండ్లో ఉన్న నెగిటివిటీ బయాస్ అంటారు దీన్ని. అంటే మన మైండ్కి మైండ్ నెగిటివిటీ అని రాసుకోండి. మనసులో ఉన్న నెగిటివిటీ ఆల్రెడీ ప్రోగ్రామ్ అయింది కాబట్టి దీనికి ఏం అలవాటు అంటే హ్యూమన్ టెండెన్సీ. ఖచ్చితంగా మన పక్కన ఒక యోగేశ్వరుడు ఉన్నా, ఒక ఎన్లైటన్ మాస్టర్ ఉన్నా 99% మనం ఏం వెతుకుతాం? తప్పులే వెతుకుతాం. అవునా? ఒక్క పాయింట్ అన్న ఒక మంచితనం ఉంటుందా ఒక వ్యక్తిలో? మనం ఎప్పుడైనా దాన్ని గుర్తించినామా? హ్యూమన్ టెండెన్సీ is 99% ఆ వ్యక్తిలో తప్పులు వెతకడమే. That is human tendency. 1% నేను ఎప్పుడు పోలేదు, అసలు నేను ఎప్పుడు ఇటు చూడనే చూడలేదు, నేను ఎప్పుడు ఇట్టే చూసిన. నువ్వు ఇట్లా చేసినావు, నువ్వు ఇప్పిన టవల్ మంచం మీద వేస్తావు, నువ్వు షూలు ఇప్పి ఆడేస్తావు, నువ్వు సాక్స్లు అక్కడ పడేస్తావు, తిన్న ప్లేట్ కడగవు, నువ్వు ఇట్లా చేస్తావు, అట్లా చేస్తావు, అట్లా చేస్తావు, అట్లా చేస్తావు, అట్లా చేస్తావు. ఎన్ని చూసాను అనేది 99% ఆల్ నెగిటివిటీస్. ఎప్పుడన్నా నేను అప్రిషియేట్ చేసినానా? నిజంగా మనందరం అప్రిషియేట్ మీ అందరికి అప్రిషియేట్ ఏంటి తెలుసా? అసలు ఇంత వర్షంలో కూడా మీరు రావడం అంటే ఎంత గ్రేట్ మీరు కదా. లిటరలీ లాస్ట్ టైం ఎంత ఉన్నారో ఇంత ఈసారి కూడా అంతే ఉన్నారు. అంటే మనం అందరము ఒక తపనతో ఉన్నామా నేర్చుకుందామని. వర్షాన్ని దాటి అంటే నేచర్ని దాటి మీరు వచ్చినారంటే మీరు ఎంత గ్రేట్, గట్టిగా చెప్పట్లు మీకు.
ఒక ఈ ప్రణాళిక మేడం మేమంతా రావడానికి ప్లాన్ ఒకసారి మనం
సో ఇది ఒక అప్రిసియేషనేనా? మనకి మనం అనుకున్నామా? మనకి మనం ఎప్పుడైనా కృతజ్ఞత చెప్పుకున్నామా? ఇట్లాంటి చిన్న చిన్న వాటివి వెతుక్కొని మనకి మనం thanks చెప్పుకుంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. హార్లిక్స్ బూస్ట్ తాగితే ఫిజికల్ బాడీకి ఇమ్యూనిటీ పవర్ ఎట్లా దొరుకుతుందో, థ్యాంక్ఫుల్నెస్ అప్రిసియేషన్ వల్ల మన మైండ్కి, స్పెషల్లీ మన మైండ్కి ఒక ఇమ్యూనిటీ వస్తుంది, ఒక స్ట్రెంగ్త్ వస్తుంది. గట్టి చైనా వాల్ కడతాము మన మైండ్కి డ్యూ టు థ్యాంక్ఫుల్నెస్. బయటి వాళ్ళకి థ్యాంక్ఫుల్నెస్ కాదండి, మనకి మనం thanks చెప్పుకోవాలా? పొద్దున్న లేసి 5 గంటలకి లేసి మనం ధ్యానం చేసామా? ఎంత గొప్ప విషయము. చలి పెడుతుందా? వణుక్కుంటూ వచ్చామా? కూర్చున్నామా? గట్టిగా రబ్ చేసుకున్నామా? ఈ కాలంలో అయితే మంచి మంచి దుప్పటి కప్పేసుకొని టీ పెట్టుకొని టీవీ చూసుకుంటూ ఉండాలనిపిస్తుందా లేదా? We have break did. ఎంత గొప్ప విషయం అది. ఇంత చిన్న చిన్న రామకృష్ణ పరమహంస అంత గొప్ప ఎన్లైటన్మెంట్ ఎందుకు అయ్యారంటే, he will see everything minute thing. చిన్న చిన్న చిన్నవి వాటిని బాగా క్షుణ్ణంగా పరిశీలిస్తాడు ఆయన. పెద్ద పెద్దవి ఇప్పుడు ఇంత పెద్దది ఉందండి, మనం జనరల్గా చూస్తాం, కనుక చిన్నగా ఏదో ఒక వస్తువు ఉంది, మనం గమనిస్తామా దాన్ని? చిన్న వస్తువే. డోర్కి ఒక చిన్నది ఉంటుంది, 2 హోల్స్ ఉంటాయి, దాంట్లో నట్స్ పెడతాం. ఆ నట్స్ ఎప్పుడైనా గమనించామా? చిన్న ఎలుక ఉంటుంది, ఎప్పుడైనా గమనించామా?
టీవీ ఏసీ రిమోట్కి 2 బ్యాటరీస్ చిన్న చిన్న ఉంటాయి, ఎప్పుడైనా గమనించామా? Minute things makes lot of difference. ఇది రామకృష్ణ పరమహంస యొక్క ప్రాక్టికల్ సెషన్. ప్రతి చిన్న విషయాన్ని చాలా బాగా పరీక్షించి పరీక్షించి దాంట్లో లీనమై చేస్తాడనమాట. ఆయన అట్లా చాలా తొందరగా ఎన్లైటన్మెంట్ అయిండు. కనిపించడానికి వినిపించడానికి ఇవి చాలా చిన్నగా కనిపిస్తాయి, కానీ ఇవి చాలా డిఫరెన్స్ చాలా తీసుకొస్తాయి. మీరు ఒకసారి వెళ్ళి ఈ రోజు ఇంటికి వెళ్ళి మనం ఏం ప్రాక్టికల్స్ చేస్తామంటే, ఇంటికి వెళ్ళి ఎప్పుడు చెప్పలేదు వారు, ఒప్పుకుంటాము, వాళ్ళు కూడా పరిశాన్ అవుతారు, అమ్మో మా ఆయనకి ఏమైంది, అమ్మ మా ఆవిడకి ఏమైంది, అన్నధర్మ ఆశ్రమం పోయినాక నాకు ఎందుకో thanks చెప్తుంది. అఫ్ కోర్స్ డౌట్ వస్తుంది. బట్ ఇంటికి వెళ్ళినాక మనం ఏం చేద్దామంటే అప్రిషియేట్ చేద్దాం మన పార్ట్నర్స్ని, స్పెషల్గా మన ఇంట్లో వాళ్ళని. Thank you so much, నీవు ఉన్నందుకే నేను ఇంత ఎదిగాను. Thank you so much, నువ్వు వెనకాల నాకున్న ఒక ధైర్యం కాబట్టి నేను ఇంత ముందుకు రాగలిగాను. Thank you so much, నువ్వు ఉన్నావు కాబట్టి నేను పిల్లల్ని చూసుకోగలిగాను. Thank you so much, నువ్వు పిల్లల్ని ఇంట్లో చూసుకుంటున్నావు కాబట్టి నేను బయటికి వెళ్ళి చేయగలిగిన. Is it matters or not? Thankfulness అర్థమవుతుందండి? సెకండ్ థింగ్ is, మన పక్కనున్న వ్యక్తులు అవ్వచ్చు, సంఘటన అవ్వచ్చు, ఈవెంట్స్, సందర్భాలు అన్నిట్లో 1% ఆఫ్ పాజిటివిటీ దొరుకుతుందా దొరకదా? ఈ రోజు నుంచి 99% నేను నెగిటివ్ చూడకుండా ఏం చూస్తాను? పాజిటివిటీ. ఆ ఒక్కటే అవ్వచ్చు, ఆ ఒక్కటే నేను తీసుకుంటాను, ఆ ఒక్కటే గమనిస్తాను. మరి అంత ఎరుక రావాలంటే నేనేం చేయాలి?
meditation.
meditation. అంత చిన్నదాన్ని నేను గమనించాలంటే నేనేం చేయాలి? Meditation. First point is no comparison. Second point is మైండ్లో ఉన్న ఆల్రెడీ ఉన్న నెగిటివిటీతోని ఏ వ్యక్తిని కానీ ఏ సందర్భాన్ని కానీ మనం జడ్జ్ చేయకూడదు,
తప్పులు ఎత్తొద్దు.
తప్పులు వెతకూడదు, ఎవ్వరి మీద కంప్లైంట్స్ చేయకూడదు. ఎందుకు? 99% ఉన్న నా గతంతోనే నేను వాళ్ళ చూస్తున్నాను. బహుశా వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు మారిండొచ్చు, మారుతారు. ఎవ్రీథింగ్ చేంజెస్. భూమి మీద ఎప్పుడు చేంజెస్ అనేది జరుగుతూనే ఉంటుంది. కానీ నేను ఏ రకంగా చూస్తున్నాను? నా గతం నుంచే చూస్తున్నాను వాళ్ళని నేను ఇంకా. అందుకే ఈ రోజు నుంచి 1% మీద నేను ఫోకస్ చేస్తాను. ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్, గట్టిగా ఈ రోజు నుంచి నేను అందరిలో అన్నిట్లో 1% మంచితనం చూస్తాను. Thank you. చూద్దామా? This is second point. First point ఒకసారి చెప్పండి.
No comparison.
Second point,
తప్పులు ఎత్తను, వెతకను.
తప్పులు ఓకే, థర్డ్ పాయింట్, సృష్టిలో ఎక్కడైనా కానీ మనకి ఇన్విజిబుల్ హెల్పర్స్ అని, సైలెంట్ గివర్స్ అని ఉంటారు. అంటే వీళ్ళ పాత్ర ఏంటంటే సైలెంట్ గివర్స్, కనిపించరు, ఎక్కడో పాత్ర కనిపించదు, కానీ మనకి అందుతుంటాయి. That is nothing but nature, water, air, పీలుస్తున్న శ్వాస, పంచభూతాలు అవ్వచ్చు, ఇంకా భూమి, ఆకాశం, స్టార్స్, కాస్మిక్ ఎనర్జీ, ఇవన్నీ ఉన్నాయా?
పంచభూతం.
అవన్నీ ఇస్తున్నాయా?
ఇస్తుంది.
సన్, మూన్, పౌర్ణమి రోజు ఇంకా శక్తి.
ఇస్తుంది. ఇస్తుంది. ఇస్తుంది.
ఎప్పుడన్నా ఇవి గుర్తించినామా మనము? సన్ వస్తున్నాడు పోతున్నాడు, మూన్ వస్తున్నాడు పోతున్నాడు, ఎప్పుడైనా గుర్తించామా? సేత్ అయితే ఫస్ట్ ఏం చెప్తాడు తెలుసా? సేత్ బుక్కులు చదివినప్పుడు పొద్దున లేచి బతుకున్నాము అంటేనే అదొక గ్రేట్నెస్ అంట. నెక్స్ట్ డే నేను లేచి సన్ని చూస్తున్నాను అంటేనే నేను బతుకున్నందుకే నాకు చాలా థ్యాంక్ఫుల్ ఉండాలి నేను. అదే నాకు బ్రతుకున్నానా లేదా నేను చాలాదా? ఒక రోజు వచ్చిందా మనకి బ్రతకడానికి? ఎప్పుడైనా ఇది గమనించామా? చిన్నదా అండి?
చిన్నదే.
చిన్నదే. బట్ సూర్యుని ఎప్పుడైనా గమనించామా? సూర్యుడికి ఎప్పుడైనా thanks చెప్పామా? మనకి ఎప్పుడు గుర్తొస్తుంది తెలుసా? బట్టలు ఆరేసేటప్పుడు. లేడీస్ లిటరలీ గమనిస్తున్నాం కదా, బట్టలు ఆరట్లేవు, స్మెల్ వస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది సూర్యుని యొక్క విలువ
ఇలా చలి పెట్టినప్పుడు కూడా తెలుస్తుంది మేడం.
కదా. అందుకే ప్రతిసారి ఏమంటాడంటే ఇక్కడ లేనప్పుడు విలువ తెలుస్తుందంట మనకి, ఉన్నప్పుడు మనం గుర్తించం. అమ్మ భోజనం ఎప్పుడు తెలుస్తుంది అంటే హాస్టల్లో ఉన్నప్పుడు తెలుస్తుంది. మాకెప్పుడు భోజనం విలువ తెలుస్తుందంటే మేము తిరుగుతున్నాం కదా, సరైన భోజనం దొరకకపోతే అప్పుడు విలువ తెలుస్తుంది. అమ్మ పత్రి సార్ మామూలోడు కాదు. మనుషుల విలువ ఉన్నప్పుడు తెలీదు. మనుషుల విలువనే కాదు, ఏదున్నా కానీ ఏదైనా ఉన్నప్పుడు తెలీదు, లేనప్పుడు తెలుస్తుంది.